Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. వృశ్చిక రాశి వారికి ఈ యొక్క నెలలో ఎలా ఉండబోతుందని చూద్దాం. వృశ్చిక రాశి వారికి నెలలో అనుకూలమైనటువంటి ఫలితాలుగానే చెప్పొచ్చు. ఇది రాశి వారికి మనం గమనించినట్లయితే అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా సప్తమంలో గురుగ్రహ సంచారం జరగడం అనేది జరిగిందన్నమాట. సప్తమంలో ఉన్నటువంటి గురువు యోగ్యకారకుడు మే ఒకటో తారీఖున జరిగింది. అదేవిధంగా రవి కూడా సప్తమంలో ఉన్నాడు. రవి, బుధుడు, గురువు, శుక్రుడు చతుర్గ్రహ యోగం సప్తమంలో జరుగుతున్నది. గురువు సప్తమంలో ఉన్నప్పుడు అత్యంత యోగకారకుడు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు, దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో అనుకూలతను ఇవ్వగలుగుతాడు. పార్ట్నర్షిప్ బిజినెస్లో కూడా యోగించే విధంగా ఉంటుందన్నమాట. ఈ రాశి వారికి మే జూన్ ఒకటో తారీఖు నుంచి వచ్చేటప్పటికి కుజుడు జన్మరాశిలో షష్టమంలోకి మారబోతున్నాడు. పంచమం నుంచి షష్టమంలోకి మారబోతున్నాడు. షష్టమంలోకి రాబోతున్నటువంటి కుజుడు యోగ్యకారకుడు అన్నమాట. ఇది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాల్లో ఎక్కువగా అనుకూలతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అన్నమాట. శత్రు సంబంధితమైన విషయాలు అంటే శత్రువుల మీద విజయాన్ని ఇవ్వగలుగుతుంది. ముఖ్యంగా వచ్చేటప్పటికీ కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది అన్నమాట. ఈ రాశి వారికి షష్టమంలోకి రాబోతున్నటువంటి కుజుడు యోగ్యకారకుడు. భూ భూ సంబంధితమైనటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అంటే భూ లావాదేవీల విషయాల్లో ఒక రకమైనటువంటి పాజిటివ్ రిజల్ట్ అనేది మీకు వస్తుంది అన్నమాట. అంటే కోర్టు సంబంధిత ద్వారా కానీ భూలో భూ సంబంధితమైన విషయాల్లో కానీ ఒక సెటిల్మెంట్ అనేది జరుగుతుంది. అది మీకు ఎంతో పాజిటివ్గా ఉంటుంది. గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. మీరు అనుకున్నటువంటి ఇల్లు కానీ, స్థలం కానీ, లేకుంటే గృహం కానీ, వాహనం కానీ కొనాలనుకుంటారు. అది ముందుకు జరగటం అనేది జరుగుతుంది. పదిహేనవ తారీఖు తర్వాత పదిహేనవ తారీఖు తర్వాత వరకు వచ్చేటప్పటికి రాశి వారికి సప్తమంలో గురువుతో పాటు రవి కూడా ఉన్నాడు అన్నమాట. రవి సప్తమంలో ఉన్నప్పుడు అధికమైనటువంటి ఖర్చు కారకుడుగా తయారవుతాడు. మరి అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా కొంచెం చికాకుల్ని కలిగిస్తూ ఉంటాడు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణంలో ముఖ్యంగా వచ్చేటప్పటికి అలసిపోవటం అనేది ఎక్కువగా ఉంటుంది. అధికమైనటువంటి శ్రమతో కూడుకున్నటువంటి ప్రయాణంగా ఉంటుంది మొదటి పదిహేను రోజులు. పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఈ రాశి వారికి వచ్చేటప్పటికి అష్టమంలోకి రవిగ్రహ సంచారం ఎప్పుడైతే జరుగుతుందో పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కొంచెం ప్రతికూలత అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే రవి అష్టమంలో సంచారం చేస్తున్నప్పుడు కుటుంబంలో అన్యోన్యత అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా వచ్చేటప్పటికి జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మరి అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి రవి వచ్చేటప్పటికి ధనస్థానాన్ని చూస్తుంటాడు కాబట్టి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అంటే మీ యొక్క మీరు మనసులో ఉన్నటువంటి విషయాన్ని బయటకు చెప్పేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి మధ్య ఉండేటువంటి వ్యత్యాసం ఏమిటో తెలుసుకోండి.
వాటి మధ్యలో ఉన్నటువంటి వ్యత్యాసము, అదేవిధంగా కొన్ని కొన్ని మాటలు, మీరు మాట్లాడే విధానము, ఈ విషయాన్ని కొన్ని కంట్రోల్గా పెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన పదిహేనవ తారీఖు తర్వాత ముఖ్యంగా రాబోతున్నటువంటి పదిహేను రోజులు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కొంచెం మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తుంది. ఈ యొక్క విషయాల్లో ముఖ్యంగా కుటుంబంలో అన్యోన్యత విషయాల్లోనూ, డబ్బు ఖర్చు పెట్టే విషయాల్లోనూ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మిగతా విషయాల గురించి మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి ఎప్పుడూ వీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి వారి నుంచి కూడా సహాయం పొందేటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఎందుకంటే గురువు యొక్క శుభదృష్టి లాభస్థానం మీద ఉన్నందువల్ల బంధువులు, స్నేహితులు తోడ్పాటు అనేది పదిహేనో తారీఖు తర్వాత బాగుంటుంది. వారి యొక్క సపోర్ట్ అనేది ఎప్పుడు మేము వెన్నంటే ఉన్నాము అనేటట్లుగా ఉంటారన్నమాట. అది మీ మానసిక ఆనందానికి గల ఒక మంచి ఆనందంగా అనిపిస్తుంది అన్నమాట. ఫైనాన్షియల్గా కూడా ఒక మెట్టు ఎదగలుగుతాను అని చెప్పి నమ్మకంగా ఉంటారు. బిజినెస్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. మంచి లాభాల్లో బిజినెస్ అనేది ముందుకు జరగడం అనేది మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుంది. శని యొక్క ప్రభావం రీత్యా ఈ రాశి వారికి వచ్చేటప్పటికీ ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు అనేవి వీళ్ళకి తరచుగా వస్తూ ఉంటాయి. ఆ విషయంలో తగు తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో పాత ఇనుముని ఎప్పుడు ఉంచుకోవద్దు, దాన్ని దానం చేయండి. వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎక్కడైనా నిర్మాణంలో ఉంటే మటుకు ఆ దేవాలయానికి పాత ఇనుము కొని ఇవ్వండి. లేని పక్షంలో ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి శనికి ముఖ్యంగా తైలాభిషేకం చేసుకోవటము, నల్లటి నువ్వులు దానం ఇవ్వటము, అదేవిధంగా ఇనుమును దానం ఇవ్వటము, పాత చెప్పులను ఎక్కడన్నా దేవాలయంలో వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కానీ ఏ దేవాలయమైనా సరే వెళ్ళేసేసి ఆ పాత చెప్పులను అక్కడ వదిలేసేసేసి వచ్చేయండి, వెనక్కి తిరిగి చూడకుండా. ఇవన్నీ అర్ధాష్టమ శని ప్రభావరీత్యా ప్రతి ఒక్కరూ పాటించదగినటువంటి నియమాలు అన్నమాట ఇవన్నీ. అంటే మరీ సక్సెస్ఫుల్ రిజల్ట్స్ కావాలంటే సింపుల్ రెమెడీస్ కూడా ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆ యొక్క పరిహారాలు, చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. మరి అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు గ్రూప్స్, సివిల్స్, ప్రిలిమ్స్, యూపీఎస్సి, మరి అదేవిధంగా ఎంసెట్ లాంటి ఎగ్జామ్స్ గురించి రాస్తున్నటువంటి వారికి కూడా ఒక సానుకూలమైనటువంటి నిర్ణయాలుగా గోచరిస్తూ ఉన్నది. కుజుడు అత్యంత యోగకారకమైనటువంటి స్థానంలోకి వచ్చాడు. అష్టక వర్గ కూటమిలో కూడా వచ్చేటప్పటికి అత్యధికమైనటువంటి బిందువులు బిందువులు కలిగినటువంటి వాడిగా ఉన్నాడు అన్నమాట. తద్వారా వచ్చేటప్పటికి ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. పేరు ప్రఖ్యాతులు రావడం అనేది జరుగుతుంది. సంఘంలో గౌరవము, గుర్తింపు పొందడం అనేది జరుగుతుంది. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి మీరు చేస్తున్నటువంటి పనులు, అదేవిధంగా ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందడం అనేది జరుగుతుంది అన్నమాట. ఇది మనతో ఆనందాన్ని కలిగించేటువంటి పరిస్థితిగా అనిపిస్తుంది మీకు.
ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఓవరాల్గా ఈ యొక్క నెల అనేది బాగా యోగ్యవంతంగానే ఉందన్నమాట. చిన్న చిన్న రెమెడీస్ అనేది వీరు చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైన ముఖ్యంగామైనటువంటిగా ఉంటుంది. విద్యార్థులకు లాభంగా కలిగించే విధంగా కూడా ఉంది. ఎందుకంటే గురువు యొక్క శుభదృష్టి లాభస్థానం మీద కూడా ఉంది కాబట్టి. మరియు ప్రేమ సంబంధితమైన వ్యవహారాల్లో మీరు కలిగేటువంటి ఫ్రెండ్స్ అనేవాళ్ళు మంచి ఫ్రెండ్సే కలుగుతారు. అంటే మంచి బుద్ధి ఉన్నటువంటి వారే మీకు ఫ్రెండ్స్గా ఈ యొక్క రాశి వారికి స్నేహితులుగా ఏర్పడతారన్నమాట. అంటే గురువు మంచి స్థానంలో ఉన్నప్పుడు గురువు యొక్క శుభదృష్టి, వారి యొక్క మనస్తత్వం కూడా వచ్చేటప్పటికి వీరి మీద ఒక పాజిటివ్నెస్ ఉంటుంది. మరి అదేవిధంగా ఈ రాసేటువంటి ఎగ్జామ్స్లో కూడా ఒక మంచి రిజల్ట్స్ రావటం అనేది జరుగుతుంది అన్నమాట. మంచి కోర్సు చేరాలి, మంచి చోట నేను స్థిరపడాలి, మంచి కోర్సు తీసుకోవాలని చెప్పి మీరు ప్రయత్నం చేస్తూ చేయటంలో ఆ యొక్క ప్రయత్నంలో కూడా ఒక పాజిటివ్గా ఒక మంచి కోర్సే మీరు ఎన్నుకు ఎంచుకొని ఒక మంచి కాలేజీలో ఉత్తీర్ణతతో చేర చేరగలుగుతారన్నమాట. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి సంఘంలో మీరు ఎంతో సపోర్ట్ చేసి ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్స్లో వారు అత్యధిక మెజారిటీతో గెలవటం అది మీ మానసిక ఆనందానికి గల కారకంగా ఉంటుందన్నమాట. నేను అనుకున్నటువంటి వారే గెలిచారని చెప్పి ఒక ఆనందాన్ని మీకు పంప మానసికంగా కూడా మీరు ఎంతో ఆనందాన్ని ఫీల్ అవ్వటం జరుగుతుంది. అది మాకు కంపల్సరీగా మన భవిష్యత్ అనేది ఒక క్షేమమైనటువంటి స్థాయిలో ఉంది, నేను అనుకున్నటువంటి వారు నాకు ఎప్పటికైనా సహాయం చేస్తారు అని చెప్పి ఒక ధీమా అనేది తో మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి ఈ యొక్క రాశి వారికి అర్ధాష్టమ శని గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది. రవి సప్తమంలో ఉన్నాడు, అష్టమంలోకి మారబోతున్నాడు. రవిగ్రహ అనుకూలత అనేది రాశి వారికి చాలా ముఖ్యం. సప్తమంలో ఉన్నటువంటి రవి ధనక్షయకారకుడు, అష్టమంలోకి పోతే అది కూడా వచ్చేటప్పటికి ఇంచుమించు ధనక్షయాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఆరోగ్యపరంగా కూడా క్షయాన్ని కలిగిస్తుంది. కాబట్టి వీరు సూర్యారాధన చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. సూర్యుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. స్వస్తి.